బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి ద్వితీయంలో గురువు. ఎప్పుడు గోచారం మనం చూసినా రెండు విషయాల్ని మనం విపరీతంగా ప్రాధాన్యం ఇచ్చి మాట్లాడాలి. అందులో చంద్రుడి యొక్క కదలికల్ని బట్టి చెప్పేదైతే రెండవది గురువు. ఎందుకు అంటే గురువు ఇనిషియల్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి ప్రోడక్ట్తో లేకుండా జ్ఞాన సంపదతో మాత్రమే పనులు చేసేటువంటి వాళ్ళు. మ్యాక్సిమం పీపుల్ అంతా కూడా అంటే ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి జనసంచారం అంతా కూడా గురువు యొక్క లాభం మీదే ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు ఇంట్లో ఉన్న గృహిణులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, ఏదైనా సరే ఒక పెద్ద ఆర్గనైజేషన్లో చాలా రోజుల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా గురువు ఏ స్థానంలో ఉన్నాడు, భాగ్యంలో ఉన్నాడా నీచంలో ఉన్నాడా అనేది చూడాలి. అయితే వృషభ రాశి వారి అదృష్టం ఏమిటంటే ద్వితీయంలో గురువు ఉన్నాడు. గురువు ఎప్పుడు కూడా ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ, 2, 5, 7, 9, 11 స్థానాలు లాభిస్తాడు. ఇక్కడ రెండో స్థానంలో గురు సంచారం ఖచ్చితంగా యోగ్యంగా ఉంది. ఇక చతుర్థ స్థానమునందు కేతువు. చతుర్థ స్థానం ఎప్పుడు కూడా ఏంటంటే కేతువుకు అనుకూలం కాదు. 3, 6, 11 అనుకూలం. కాబట్టి కేతువుని అనుసంధానం చేసుకుంటూ ఇంతకు మునుపు చాలాసార్లు చెప్పాను, కేతువు మతిమరుపుకు కారణం, మర్చిపోయే అవకాశం ఉంటుంది. కేతు అధిదేవత చిత్రగుప్తుడు. కాబట్టి కేతు అధిదేవత చిత్రగుప్తుడైనప్పుడు ఎలా ఉంటుంది అని అంటే ఏవైనా ఫైనాన్స్, అకౌంట్స్, సిబిల్ స్కోర్లు, లోన్లు మీకు సానుకూలంగా ఉండవు. అలాగే ఏకాదశంలో శనిగ్రహ సంచారం ఉంది. మనము శని ఎక్కడెక్కడ అనుకూలంగా ఉంటాడని చెప్పుకున్నాం, 3, 6, 11 స్థానాలు. కాబట్టి ఇక్కడ ఏకాదశ స్థానంలో శని సంచారం బాగుంది. ఏకాదశంలో శని సంచారం వృషభ రాశి వారికి యోగ్యంగా ఉంది. కాబట్టి శని వేటి వేటికి, ఇనుముకి, వాహనాలకి, ఆయిల్కి, ఫైర్కి, హోటల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి, ఏవైనా పెద్ద పెద్ద ఆయిల్ రిసోర్స్ ఇండస్ట్రీలు నడుపుతున్న వారికి, మిల్స్ నడుపుతున్న వారికి అనుకూలంగా ఉండేటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది. అలాగే దశమ స్థానము, నవమ స్థానము, ఇది 9వ ఇల్లు, ఇది 8వ ఇల్లు. ఎప్పుడూ కూడా సూర్యుడికి, అలాగే బుధుడికి, అలాగే శుక్రుడికి ఈ 9వ, 8వ, 7వ ఇల్లు అంత అనుకూలంగా ఉండవు. కాబట్టి శుక్రుడికి కానీ, బుధుడికి కానీ, సూర్యుడికి కానీ అనుకూలంగా లేనటువంటి ప్లేస్లు అన్నమాట ఇక్కడ ఇప్పుడు సంచారంలో ఉన్నటువంటివి. సో ఏమవుతుందండి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతం సమయానికి రాకపోవచ్చు, అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్ అవ్వకపోవచ్చు, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళలేకపోవచ్చు. అలాగే వ్యాపారానికి సంబంధించి అనుసంధానం చేసుకుంటూ పనులు చేయాలనుకునేటువంటి వారు పనులు చేసుకునేటువంటి క్రమంలో తగ్గొచ్చు, వ్యాపారం డల్లవచ్చు, కొత్తగా ప్రారంభించాలనుకున్న వ్యాపారాలు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అలాగే ఇప్పుడు మనకి కుజగ్రహ సంచారం అనేటువంటిది ఎక్కడ ఉంది అంటే నవమంలో సంచారం చేస్తూ ఉన్నాడు కుజుడు. కుజుడికి కూడా 3, 6, 11 స్థానాలు మాత్రమే యోగ్యంగా ఉంటుంది కాబట్టి కుజుడు కూడా అనుకూలంగా లేడు. కుజుడిని అనుసంధానం చేసుకొని మనం రైతులని, అలాగే ఈ యొక్క భూమి అమ్మడం కొనడం చేసే రియల్ ఎస్టేట్ వాళ్ళకు సంబంధించి మాట్లాడుకుంటాం కాబట్టి కుజుడు కూడా అనుకూలంగా లేడు. అలాగే ఇక చంద్రుడు అంటే ప్రతి 2.5 రోజులకు మారుతూ ఉంటాడు కాబట్టి మనం చంద్రుడికి స్థిరంగా ఇది అని చెప్పలేం, ప్రతి 2.5 రోజులకి కూడా చెప్పలేం కాబట్టి ఏమీ లేదు. ఇక ప్రత్యేకంగా చూసుకుంటే ఓవరాల్గా ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి గురువు అలాగే శని ఈ ఇద్దరు మెయిన్ గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నారు కాబట్టి కేవలం ఏదైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, కుటుంబంలో కలహాలు తప్ప, అంటే పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు తప్ప ప్రొఫెషనల్ లైఫ్లో ఈ నెలంతా కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ నెలలో ఏ ఏ రోజులు జాగ్రత్తగా ఉండాలి, కాలసర్ప, కుజదోష, రాహుగ్రహ దోష నివారణ పూజలు ఎలా చేసుకోవాలి, అలాగే ప్రత్యేకంగా వివాహం కాని సంతానం కానటువంటి వారి కోసం మనం ఏ ఏ పూజలు చేయొచ్చు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. మనము ఫిబ్రవరి నెలలో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు ఉన్నాయి. ఆ రోజులలో ప్రయోగాత్మకమైనటువంటి పనులేవి చేయొద్దు, అంటే నూతనంగా చేసే పనులు చేయొద్దు. అవి 17, 18, 19 ఈ రోజులు. అలాగే 26వ తారీఖు ఎందుకు అనంటే పంచగ్రహ కూటమి, అలాగే షష్టగ్రహ కూటమి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. పంచగ్రహ కూటమి అంటే సూర్యుడు, బుధుడు, శుక్రుడు, రాహువుతో పాటు చంద్రుడు ఆ 2.5 రోజులు 3 రోజుల పాటు ఆ గ్రహ సంచారాల్లో ఉంది. సరే, ఆ చంద్రగ్రహం అనేటువంటిది మారిన తర్వాతకి 26వ తారీఖు వరకు మళ్ళీ గ్రహం కూడా వెళ్ళిపోయి అక్కడ కలవడం వలన ఆ కలయిక ఏదైతే ఉందో దాని వలన మనం చేసేటువంటి పనులలో ఆగిపోవడము, డిజాస్టర్ అవ్వడము, మంచి రిజల్ట్ రాకపోవడం ఎక్కువగా జరిగే స్కోప్ ఉంది. మనం ఇంత గోచారం గురించి తెలుసుకునేది దేనికి అంటే మంచి కోసమే కదా. అలాగే ఫిబ్రవరి నెలలో ప్రత్యేకమైనటువంటి తిథులు కొన్ని ఉన్నాయి. అయితే చాలామంది మనకు జాతకం కోసం ఫోన్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళు అడిగేది ఏంటంటే, అమ్మ బాబోయ్ మీరు ఎక్కువ చెప్పినంత చేయలేకపోతున్నాము, 40,000 50,000 చాలామంది చెప్తున్నారండి. ఈ కాలసర్పదోష పూజలు, రాహుకేతువుల పూజలు, కుజగ్రహ దోషాలంటే అలాంటి వాళ్ళు జ్యోతిషం చెప్పించుకోవాలి అంటే కూడా 2,500 లేదా 2,000 అంటే అమ్మో అంత కూడా ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి 8, 10, 17, 22 తారీఖులలో ఫిబ్రవరి 8వ తారీఖు షష్ఠి ఆదివారం అవుతుంది. అలాగే ఫిబ్రవరి 10 విశాఖ నక్షత్రం మంగళవారం అవుతుంది. అలాగే ఫిబ్రవరి 17 మంగళవారం అమావాస్య అవుతుంది. అలాగే ఫిబ్రవరి 22 ఆదివారం షష్ఠి అవుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో మనము నవగ్రహ నవనాగ శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. రాహుకేతువుల మధ్యలో అన్ని గ్రహాలు చిక్కుకొని ఉంటే వాళ్ళ జాతకం ఎవరైతే ఈ పూజలో పార్టిసిపేట్ చేయడానికి అడ్వాన్స్ పే చేస్తారో వాళ్ళకి క్లియర్గా ఈ 2,500 ఖర్చు అయ్యేటువంటి జాతక కుండలి 8-80 పేజీలలో ఉన్నటువంటి ఆ యొక్క కుండలి వాళ్ళకి ఇచ్చి డీటెయిల్డ్గా అమ్మ మీకు ఏ సర్పదోషం ఉంది, మనం పూజ చేసేటప్పుడు ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి పూజ చేస్తాము అని చెప్పడం జరుగుతుంది. ఇది వెరీ లిమిటెడ్ పీపుల్తో చేసేటువంటిది. ఈ రోజున పూజ జరుగుతుంది ఫిబ్రవరి 8 అంటే ఒక 10 మంది లేదా 15 మంది మాత్రమే ఆ రోజు అకామిడేట్ చేయగలం. అలా ఉన్న రోజులన్నీ కూడా ఎందుకు ఇన్ని రోజులు చూసాము అని అంటే లేడీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, డేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి పూజలో పార్టిసిపేట్ చేయడానికి ఫిజిబిలిటీ ఉండాలి అనేటువంటి కారణం చేత. అలాగే ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు వివాహం కానటువంటి అమ్మాయిలకి అబ్బాయిల కోసము వర కన్యా పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ వర కన్యా పాశుపత హోమాల్లో పాల్గొనదలిచిన వారు ఈ ఏ పూజ చేసినా సామూహికంగా అందరూ కూర్చోబెట్టి చేసినా ఎవరి పూజా సామాగ్రి వారివి, ఎవరి హోమగుండం వాళ్ళది, ఎవరి అర్చకుడు వారికి సపరేట్గా ఉంటారు. ఎందుకు అంటే చాలామంది అన్నారు పెద్ద హోమగుండం పెట్టొచ్చు కదా అని అంటే, ఒకటే గిన్నె ప్రసాదం వండాము, అందరికీ ఆ గిన్నె తెచ్చి మీరే తినండి అంటే అది ఎలా ఉంటుంది? అలా కాకుండా ఎవరి వారికి చిన్న డొప్పలో మనం ప్రసాదం పెట్టినా నా ప్రసాదం నాకు వచ్చింది అనేటువంటి తృప్తిగా ఉంటుంది. అలాగే హోమం ఎందుకు చేయాలి, పూజ ఒకటే చేయొచ్చుగా అంటారు. భగవంతుడికి హోమం హవనగుండంలో వేసింది ఏదైనా పూర్తిగా పచనమై వెళ్తుంది. ఎవరికి భోజనం పెట్టినా మనం కడుపు నిండా పెట్టినట్టు భగవంతుడికి కూడా హోమం చేస్తేనే వేసిన పదార్థాలన్నీ పూర్తిగా భగవంతుడికి చేరుతాయి. కాబట్టి ఖచ్చితంగా హోమం చేయాలి. దానికి సపరేట్గా ప్రతి ఒక్కళ్ళకి ఒక అర్చకుడు ఉంటాడు. అలా ఈ రోజులన్నింటిలో కూడా అలాగే ఫిబ్రవరి 24వ తారీఖున వచ్చేటువంటి ఆఖరి మంగళవారం రోజు కూడా వరకన్యా పాశుపత హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా మనకు ఫిబ్రవరి 1వ తారీఖు ప్రత్యేకమైనటువంటి పర్వదినం, అది మాఘ పౌర్ణిమ అని అంటారు. ఈ మాఘ పౌర్ణిమ రోజున వీలైతే సముద్ర స్నానం చేయడం, త్రివేణి సంగమ స్నానం చేయడం, గోకర్ణ క్షేత్రం లాంటి చోట పితృదోషాలు, అలాగే స్త్రీ శాపము, మాతృశాపము, గోశాపము ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క గోకర్ణ క్షేత్రంలో 31వ తారీఖు ఇక్కడి నుంచి వారిని తీసుకొని వెళ్ళి గోకర్ణ క్షేత్ర దర్శనం చేయించి ఆ యొక్క దోష నివారణ పూజాది క్రతువులు, ఫుడ్, అకామిడేషన్ అంతా కూడా నేనే ఫెసిలిటేట్ చేస్తూ వారిని మళ్ళీ అక్కడి నుంచి అదే రోజు తీసుకొని రావడం జరుగుతుంది. ఇలా ఎవరికైనా ఉంటే కూడా ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా ఈ నెలంతా కూడా వీరు అందరూ కూడా అన్ని జాతక వర్గాల వారందరూ కూడా 21 ప్రదక్షిణాలు నవగ్రహాలకి చేయడం, అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి దోష నివారణ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా తెలుసుకునేటువంటివి. ఇవేవి కాదండి, మాకు జాతకం కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ ప్లేస్, మీ date of birth, time, place పంపించండి. పూర్తి జాతకం 60-70 పేజీల్లో విశ్లేషణగా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.